నమస్తే, welcome to hashtag. నేను మీ వరుణ్. పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీలో టికెట్ల పోరు కొంత హోరాహోరికి చేరింది అని చెప్పి చెప్పుకోవచ్చు. రాజ్యసభ ఎన్నికల ప్రకటన వెలువడడంతో కొంత లోక్సభ ఎన్నికల పోరు కూడా సమీపిస్తున్న తరుణంలో ఆశావాహులకు సంబంధించి టికెట్ల కోసం తీవ్రస్థాయిలో ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో పీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి ఆ నేతృత్వంలో కొంత జరగబోయేటువంటి ఏదైతే పీఈసీ కమిటీ, ఏదైతే ప్రదేశ్ ఎన్నికల కమిటీకి సంబంధించినటువంటి కీలక సమావేశం కొంత కీలకంగా మారినటువంటి పరిస్థితి. సో రాష్ట్రంలో మొత్తం పదిహేడు లోక్సభ స్థానాలకు అభ్యర్థుల వివరాలను ఇప్పటికే పీసీసీ సేకరిస్తోంది. సో అన్ని డీసీసీల నుంచి కూడా ఆయా జిల్లాలలో ఉన్నటువంటి బలమైనటువంటి అభ్యర్థుల పేర్లను సోమవారం ఏఐసీసీ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి దీప్దాస్ మున్షికి పంపినటువంటి పరిస్థితి. సో ఒక్కొక్క డీసీసీ నుంచి కూడా బలమైనటువంటి నేతల పేర్లను కొంత పంపాలని కోరినా కూడా స్థానికంగా ఉన్నటువంటి ఒత్తిడి వల్ల కూడా కొన్ని కమిటీలు పది వరకు కూడా పేర్లను ప్రతిపాదించినట్లు తెలుస్తోంది. సో ఉదాహరణకు వరంగల్ లోక్సభ నుంచి చూసుకున్నట్లయితే అక్కడ డీసీసీ తొమ్మిది మంది నేతల పేర్లు ఆ పీసీసీ సీల్డ్ కవర్లలో పంపినట్టుగా కూడా తెలుస్తుంది. సో ఇలాగే చేవెళ్ళ, నిజామాబాద్ లోక్సభ స్థానాలకు నలుగురు చొప్పున కూడా నేతల పేర్లను రంగారెడ్డి, నిజామాబాద్ డీసీసీలు పంపినట్లుగా కూడా కొంత సమాచారం అందుతోంది. సో ఇలా అన్ని డీసీసీల నుంచి కూడా అయితే సీల్డ్ కవర్లో అందిన పేర్లతో జాబితాను పీసీసీ ఆ పూర్తి స్థాయిలో పరిశీలిస్తుంది. సో ఈ జాబితాలో ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిన నేతలతో పాటు మాజీ ఎంపీలు, మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, వివిధ సామాజిక వర్గాల, అదేవిధంగా ప్రజా సంఘాలకు చెందినటువంటి నేతల పేర్లు కూడా ఉన్నట్లుగా కూడా కొంత తెలుస్తుంది. సో ప్రధానంగా రిజర్వ్డ్ స్థానాలకు సంబంధించి పెద్ద సంఖ్యలో పోటీ పడుతున్నటువంటి పరిస్థితి. డాక్టర్లు, ఉన్నతాధికారులు, విశ్రాంత ఉద్యోగులు కూడా టికెట్ల కోసం ఆశిస్తున్నారని తెలుస్తుంది. సో జిల్లా స్థాయి అధికారి ఒకరు తనకు వరంగల్ టికెట్ ఇవ్వాలని గట్టిగా కోరుతున్నట్టుగా కూడా తెలుస్తుంది. సో సామాజిక వర్గాలకు సంబంధించి వారిగా టికెట్లు కేటాయింపులో ప్రాతినిధ్యం కల్పించాలని చెప్పేసి ఏఐసిసిని ఇప్పటికే నిర్ణయించినట్లుగా కూడా తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో రిజర్వ్డ్ స్థానాలకు సంబంధించి ఐదు పోగా మిగిలినటువంటి పన్నెండు సంబంధించి బీసీలకు కనీసం నాలుగు స్థానాలు దక్కేలా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. సో అసెంబ్లీ ఎన్నికల్లో బీసీలకు సంబంధించి మొత్తం ముప్పై స్థానాలను ఇస్తామని చెప్పి ప్రకటించినా కూడా కేవలం ఇరవై రెండు స్థానాలు ఇచ్చినటువంటి పరిస్థితి. సో అందుకు గాను లోక్సభలో ఎక్కువ సీట్లు కేటాయించాలని చెప్పేసి బీసీ నేతలు కోరుతున్నటువంటి పరిస్థితి. ఈ సామాజిక సంబంధించి సమీకరణాల నేపథ్యంలో అన్ని వర్గాల నుంచి కూడా బలమైనటువంటి అభ్యర్థుల కోసం పీసీసీ అన్వేషిస్తున్నటువంటి పరిస్థితి. సో ఏదైతే పార్లమెంట్ ఎన్నికల్లో గెలిపే లక్ష్యం కూడా అభ్యర్థుల ఎంపిక వ్యూహాలపై చర్చించేందుకు అయితే సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలో ఆ పిఎస్సి సమావేశం గాంధీ భవన్లో జరుగుతూ ఉంది. సో డీసీసీల నుంచి సీల్డ్ కవర్లో వచ్చినటువంటి అభ్యర్థుల పేర్లను ప్రతిపాదనలపై ఇందులో పూర్తి స్థాయిలో చర్చించినట్లుగా కూడా తెలుస్తుంది. సో డీసీసీలు పలు ప్రాంతాలకు సంబంధించి ఆ ఎక్కువ సంఖ్యలో కూడా పేర్లను పంపినా కూడా అయితే పీఈసీని వాటిలో ఒక్కొక్క నియోజకవర్గానికి సంబంధించి మూడు చొప్పున ఎంపిక చేసే అధిష్టానానికి పంపిస్తుందని చెప్పేసి తెలుస్తోంది. సో ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో టికెట్ రాక నిరాశ చెందిన వారు నల్గొండ, వరంగల్ వంటి నియోజకవర్గాల్లో కొంత గట్టిగా కోరుతున్నటువంటి పరిస్థితి. కానీ అక్కడ నుంచి మాజీ ఎంపీలు కూడా కొంత తీవ్ర స్థాయిలో ప్రయత్నాలు చేస్తున్నారు. సో మాజీ మంత్రి జానారెడ్డి కూడా రాజ్యసభ లేదా లోక్సభ టికెట్ ఆశిస్తున్నట్లు కూడా కొంత తెలుస్తోంది. క్షేత్రస్థాయిలో బలమున్నటువంటి నేతలకు టికెట్ ఇవ్వాలని చెప్పేసి ఇప్పటికే అధిష్టానం నిర్ణయించుకుంది. సో ఈ అంశం ఆధారంగానే పార్టీ రాష్ట్ర ఇన్ఛార్జిగా ఉన్నటువంటి దీప్దాస్ మున్షి సొంతంగా జిల్లాల నుంచి వివరాలు సేకరిస్తున్నట్లుగా కూడా కొంత సమాచారం అందుతోంది. ఏదైతే ఈ పిఈసి కమిటీ సమావేశంలో కూడా అభ్యర్థుల ఎంపిక ప్రక్రియపై చాలా వరకు కొంత అవగాహన వస్తుంది అని చెప్పేసి కూడా కొంత తెలుస్తోంది. సో ఏదైతే పిసిసి కార్యనిర్వాహక అధ్యక్షుడిగా ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ కూడా కొంత ఇదే విధంగా చెప్తున్నటువంటి పరిస్థితి. సో బీసీలకు సంబంధించి ఎక్కువ సీట్లు ఇవ్వాలనే డిమాండ్ ఇప్పటికే రాష్ట్ర ఇన్ఛార్జ్ దీప్దాస్ మున్షికి ఆ దృష్టికి తెలి తీసుకెళ్ళినట్లుగా కూడా ఆయన చెప్పినటువంటి పరిస్థితి. సో రాష్ట్రంలో మూడు రాజ్యసభ స్థానాలకు సంబంధించి వచ్చే నెలలో జరిగేటువంటి ఎన్నికలకు సంబంధించి ఫిబ్రవరి పదిహేనులోగా నామినేషన్లు దాఖలు చేయాలని ఎన్నికల కమిషన్ ప్రకటించింది. సో వీటిలో కూడా రెండు రాజ్యసభ స్థానాలు కాంగ్రెస్కు దక్కుతాయని అంచనా. సో రెండింటిలో ఒకటి ఏఐసిసికి సంబంధించి కోటాలో అధిష్టానం సూచించే ఇతర రాష్ట్రాల నేతకు కూడా ఇచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి కొంత రాష్ట్రానికి సంబంధించినటువంటి పార్టీ వర్గాలు భావిస్తున్నాయి. సో మరో స్థానం కోసం తీవ్ర స్థాయిలో పోటీ అయితే నెలకొంది. సో ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిన వారితో పాటు అప్పుడు టికెట్లకు రాక భంగపడిన వారు కూడా ఇతర నేతలు తమను రాజ్యసభకు పంపాలని చెప్పేసి పార్టీ అగ్రనేతలకు మొరపెట్టుకున్నటువంటి పరిస్థితి. ఏదేమైనా కూడా ప్రస్తుతం ఈ ఆ యొక్క జరిగే మీటింగ్ అయితే పీసీ సంబంధించిన మీటింగ్ అయితే కొంత కీలకంగా మారినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తుండండి హ్యాష్ ట్యాగ్.